హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాషా. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక 10 పుంజులు, అదేవిధంగా 12 పెట్టలు అయితే సేల్ పర్పస్కి రావడం జరిగిందండి. సో అడ్రస్ చూసుకున్నట్లయితే కడప జిల్లా రాయచోటి ఏరియా నుంచి మనకి పెడుతూ రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, వీడియోకి వచ్చేసి ఒక 30 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. అండ్ ఇంకో విషయం, మీ కోళ్ళకు సంబంధించిన సేల్ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఎవరికన్నా కోళ్ళు సేల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి నీట్గా ఫోటోస్ అనేది తీసి పంపించండి. డెఫినెట్గా మీ వీడియో అనేది మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో మన దగ్గర ఉన్నది ఓన్లీ పుంజులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, పెట్టలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు ఓనర్కి డైరెక్ట్గా కాల్ చేయాల్సి ఉంటుంది. సో అండి, ముందుగా పుంజులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఇందులో కాకి డేగలు, సీతువాలు, రసంగులు, కోడి డేగలు, నల్ల కాకి నెమళ్ళు, నెమళ్ళు, కాకి నెమళ్ళు, కోడి నెమళ్ళు, సీతువాలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రంగులు అయితే ఇందులో ఉన్నాయని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారండి. సో అది ఓవరాల్గా ఈ 10 పుంజులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి హైట్లు వచ్చేసి 22 నుంచి 24 అండి. బరువులు వచ్చేసి 3 నుంచి 4.5 కిలోలు అనమాట. ఇక వయసులు చూసుకున్నట్లయితే ఇందులో వచ్చేసి 6 నుంచి 7 నెలల వయసు సంబంధించిన పట్టాలు వచ్చేసి ఒక 3 ఉన్నాయండి. మిగతా 7 వచ్చేసి 13 నుంచి 14 నెలల వయసు సంబంధించిన పెద్ద పుంజులుగా బ్రదరే చెప్తున్నారు. సో పెద్ద పుంజులు 7 వచ్చేసి ఇప్పుడు మీరు సంక్రాంతికి అయితే యూస్ చేసుకోవచ్చండి. వీటికి సంబంధించిన తప్పని వీడియోని నాకు పంపించారు. చాలా ఎక్సలెంట్ తప్పని అనమాట. సో ఒకసారి మీరు కూడా వీడియో చూస్తే డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఒకసారి మీరు కూడా చూసిన తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ మీరు వీటికి సంబంధించిన ఏమైనా వీడియోలు కావాలన్నా కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, డెఫినెట్గా మీకు పంపిస్తాము. మీరు సాటిస్ఫై అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. అదే క్వాలిటీ అయితే మంచి క్వాలిటీకి సంబంధించినవి. ఈ 10 పుంజులకు సంబంధించినటువంటి ప్రైజులు చూసుకున్నట్లయితే 3000 రూపాయల నుంచి 9000 రూపాయల మధ్యలో ఈ 10 పుంజులకు సంబంధించినటువంటి ప్రైజులు ఉంటాయన్నమాట. డిస్కౌంట్లు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. అది సింగిల్గా అయినా కూడా బల్క్లో అయినా ఎట్లయినా కూడా మీకు ఖచ్చితంగా డిస్కౌంట్లు అనేది కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర వచ్చేసి పుంజులతో పాటు 12 పెట్టలు అని చెప్పేసి అన్నాను కదా. సో ఎగ్జాంపుల్ అనమాట. సో వీటికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మనకు చెప్పలేదు, ఉన్నాయని చెప్పారు జస్ట్. మీకు ఏమన్నా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అయితే టైటిల్ ఉంటుంది, ఆయన కాల్ చేసి వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఆయన మాటలు చెప్తారు. అది బ్రదర్ పేరు వచ్చేసి నాగార్జున గారు అండి. నెంబర్ అయితే టైటిల్ ఉంటుంది. ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు మీరు అయితే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చూసుకున్నట్లయితే బల్క్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా చేస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో లేదంటే సింగిల్ 1 2 కావాలనుకున్న వాళ్ళు దగ్గరికి అయితే రావాలండి. అదేవిధంగా హైదరాబాదు, విజయవాడ మెయిన్ మెయిన్ సిటీస్ కూడా చేస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. నా బెటర్ సజెషన్ అంటే మీరు దగ్గరికి వెళ్ళి 1-2 సార్లు చెక్ చేసుకుని తీసుకుంటే అది మీకు మనకి అందరికి మంచిది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో అయితే ఇందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. So thank you to all.